Hi friends, A P police aspirants అందరికీ నమస్తే. ఇంతకుముందే నేను ఒక వీడియో కూడా మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో భారీగా పీసీఎస్ఐ అంటే పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు ఏపీ అభ్యర్థులకు ఒక చక్కని తీపి కబురు. వేకెన్సీ వివరాలైతే పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పోస్టులు వేకెన్సీ వివరాలైతే మనకు ఉన్నట్టు మనకు హోమ్ మినిస్టర్ గారైన వనిత గారు మనకు ఈ యొక్క వీడియోలో క్లియర్గా మీకు చెప్పినట్టు మీకు క్లియర్గా మీకు చూపించడం జరిగింది. మరి టోటల్గా ఏదేమైనా మనకు ఇరవై వేల వేకెన్సీ అయితే ఉన్నాయి. మరి పాత నోటిఫికేషన్ పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఆరు వేల ఒక్క వంద పోస్టుల పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న అయితే తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అయితే తరచుగా దీని గురించే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు ఈవెంట్స్ ఎప్పుడు పెడతారు, క్వాలిఫై అయ్యి సంవత్సరం దాటిపోయింది, అయినా కూడా రెండో సంవత్సరం రాబోతుంది, అయినా కూడా ఇటువంటి ఈవెంట్స్ దీనికి దీనికి సంబంధించి ఈవెంట్సే కండక్ట్ చేయలేదు. మరి దీని పరిస్థితి ఈ యొక్క ఈ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ చేయకుండానే ఈ యొక్క మెగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుందా అంటే అస్సలు ఆ విధంగా అయితే ఇచ్చే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. ఎవరు కూడా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు ధైర్యంగా ఉండండి. ముందుగా ఇది కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ యొక్క పోస్టుల జోలికైతే వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఏమాత్రం కూడా దీన్ని వదిలేసిపోయే అవకాశం, డైరెక్ట్ భారీ మెగా నోటిఫికేషన్ ఇచ్చేసి అది ప్రాసెస్ కంటిన్యూ చేయడం అలా ఏముండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కంప్లీట్ చేసిన తర్వాతనే ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి ఈవెంట్స్ మెయిన్స్ కండక్ట్ చేసిన తర్వాతనే ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి దీనికి సంబంధించి మరి ఈవెంట్స్ ఎప్పుడు ఉండొచ్చు? మరి కేసు వివరాలు ఈ యొక్క జూలై ముప్పైన ఒకవేళ ఆ యొక్క తేదీన జరిగినట్లయితే, కేసు హీరింగ్ జరిగినట్లయితే ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి మనకు సెప్టెంబర్లో జరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంతకుముందు వీడియోలో కూడా మీకు క్లారిటీ ఇచ్చాను. ఇప్పుడు ఈ యొక్క వేకెన్సీ వివరాలు వచ్చిన తర్వాత అందరికి వచ్చిన డౌట్ ఏంటంటే పాత నోటిఫికేషన్ రద్దు చేస్తారులే, పాత నోటిఫికేషన్ అసలు పట్టించుకోరా, మరి మెగా నోటిఫికేషన్ రాబోతుందా, మెగా పోలీస్ నోటిఫికేషన్ రాబోతుందా అనే వార్త, అనే ఒక సందేహం అయితే ప్రతి అభ్యర్థిలో ఉంటుంది, ఉంటుంది కూడా. ఎందుకంటే దీని గురించి ఎత్తకుండా డైరెక్ట్గా ఇరవై వేల వేకెన్సీ ఉన్నాయని చెప్పడంతో అభ్యర్థుల్లో దీని గురించి ఎటువంటి సందేహం అంటే దీని గురించి పట్టించుకోవట్లేదులే అనే అపోహ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క క్లారిటీ, దాని ఆ అంశంపై క్లారిటీ ఇవ్వడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన, బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ యొక్క వేకెన్సీ జోలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది, ఇంతకుముందు కూడా ప్రెస్ నోట్ రావడం జరిగింది. ఈ యొక్క వివరాలు సేకరించండి, ఖాళీల వివరాలను మనకు ఒక ప్రెస్ నోటు ఆ అంశంపై ఆ అంశంపై కూడా మనకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం అయితే వివరాలు, ఖాళీల వివరాలు అనేవి సేకరిస్తున్నారు అనే అంశం అయితే జస్ట్ గుర్తుపెట్టుకుని సరిపోతుంది. కాబట్టి ప్రాసెస్ కంటిన్యూ అయితే ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? మరి ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు లోపు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది? ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, సెప్టెంబర్లో ఈవెంట్స్ అనుకుంటే మనకు ఒకవేళ అక్టోబర్ ఎండింగ్ కానీ నవంబర్ ఫస్ట్ వీక్ కానీ మనకు మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి డిసెంబర్ నాటికి ఖచ్చితంగా అయితే కంప్లీట్ అవుతుంది. ట్రైనింగ్ కూడా పంపించేస్తారు, నో ప్రాబ్లం అండి. కాబట్టి మెగా పోలీస్ నోటిఫికేషన్ మరి ఎప్పుడు రావచ్చు అని అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే మెగా పోలీస్ నోటిఫికేషన్ రావచ్చు. అందరి డౌట్ ఏంటంటే ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి ఈవెంట్స్ అది కేవలం తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థుల డౌట్ అయితే ఎప్పుడు నిర్వహిస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనేది ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి. మరి అంతకంటే మూడు లక్షల నాలుగు లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. దేనికోసం? Mega police notification. Qualify అయిన అభ్యర్థులేమో తొంభై ఐదు వేల మంది, ఆల్రెడీ మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్న అభ్యర్థులైతే మూడు నుండి నాలుగు లక్షలు, కుదిరితే ఐదు లక్షల మంది కూడా మనకు ఈ మధ్య, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఎటువంటి నోటిఫికేషన్ లేదు, ఇదే ఈ ఒక్క నోటిఫికేషనే కాబట్టి దీనికి కేవలం ఇప్పుడు తొంభై ఐదు వేల మంది మాత్రమే ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి మిగతా అభ్యర్థులు ఉంటారు కదా, మూడు నుండి నాలుగు లక్షల మంది పైగానే ఉంటారు, ఐదు లక్షల వరకు కూడా ఉండొచ్చు ఉంటే, ఓకేనా. కాబట్టి భారీ నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ ఎప్పుడు చేయొచ్చు అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేయొచ్చు, ఓకేనా. మార్చి లేదా ఫిబ్రవరి లేదా మార్చిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంత త్వరగా ఇస్తారా అంటే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకని జాబ్ క్యాలెండర్ మేము ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తాము అనే ప్రభుత్వం అయితే మాట ఇవ్వడం జరిగింది, మేనిఫెస్టోలో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్పై దృష్టిపై యువగళం సందర్భంగా నారా లోకేష్ గారు మనకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని దృష్టిలో తీసుకొని ఖచ్చితంగా అభ్యర్థులకు న్యాయం చేయాలని, అభ్యర్థులు ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి దయచేసి కూడా అర్థం చేసుకోండి, ఆరు వేల ఒక్క వంద పోస్ట్ నోటిఫికేషన్ ఎటువంటి నోటిఫికేషన్ రద్దు అనే అవకాశం ఉండదు, కంటిన్యూ అవుతుంది ప్రాసెస్. భారీ నోటిఫికేషన్ కూడా సిద్ధంగా ఉన్నదని ప్రభుత్వం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే ఒక క్లారిటీ ఇచ్చాను అనమాట. మళ్ళీ దాని ఆ యొక్క వేకెన్సీ వివరాలు తెలుసుకున్న తర్వాత వెంటనే డౌట్ ఏంటంటే అసలు దీని గురించి చెప్పట్లేదు ఏంది, అసలు దీని గురించి పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదండి అన్ ఆ యొక్క డౌట్ అందరికీ ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే ఆ డౌట్ ఉండకూడదు అని నేను క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా friends. Thank you, thank you so much.